హాయ్ అండి, welcome back to Storybookaudio. ఈ స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సమీర్ వాళ్ళ ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. సమీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాక సురేఖ రండి అంటూ లిఫ్ట్ దగ్గర తీసుకెళ్ళింది. చిట్టి ఇంట్లోనే లిఫ్ట్. వీరా జాన్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని సమీర్తో నీతో మాట్లాడాలి రా అన్నాడు. సురేఖ తన కిడ్స్ వేసి చిట్టి లిఫ్ట్ ఎక్కారు. సమీర వీరని గెస్ట్ రూమ్కి తీసుకొచ్చి డోర్ లాక్ వేశాడు. వీర సిగరెట్ తీయగానే సమీర్ లైటర్ తీసి వెలిగించాడు. వీర షిఫ్టింగ్ ఎప్పుడు అని అడిగాడు పొగ వదులుతూ. సమీర్ అవి చాలా వాల్యుబుల్ కదా వీరా, అందుకే ఇన్ఫర్మేషన్ బయటికి రానివ్వటం లేదు. వీరా అక్కడ మన వాళ్ళు ఎవరిని పెట్టలేదా? సమీర్ లేదు, వాళ్ళు బయట నుంచి ఎవ్వరూ తీసుకోలేదు, సెక్యూరిటీ మొత్తం వాళ్ళే అరేంజ్ చేయించుకున్నారు. వీర ఓహో, అయితే ఓ పని చేయి, మళ్ళాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, ఒక్కడిని కొనేసేయ్, అవి అప్పుడు బయలుదేరతాయి, రూట్ ఎటు డీటెయిల్స్ తీసుకో, ఖాళీ వాళ్ళు రేపు మార్నింగ్ వస్తారు. సమీర్ సరే నేను వెళ్ళి ఆ పని మీద ఉంటా, నువ్వు జర్నీ చేసి అలసిపోయి ఉంటావు, రెస్ట్ తీసుకో. వీరా ఆ జ్యువెలరీ కొనడానికి ఎవరో వస్తారని చెప్పా, ఎప్పుడు వస్తారు? రేపు రమ్మని చెప్పా అంటాడు సమీర్. వీరా ఇక్కడికి వద్దు, ఆహా బయట కలుద్దాం, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటాడు సమీర్. సరేనని పైకి వెళ్తాడు వీర. సురేఖ ఫస్ట్ ఫ్లోర్లో చిట్టికి రూమ్ చూపించి విశిష్టను పెంట్ హౌస్కి తీసుకెళ్ళింది. ముందంతా నైట్ క్వీన్, రకరకాల గులాబీ మొక్కలు, అన్నిటికీ మించి ఎదురుగా సముద్రం. సూపర్ అన్నది డీడీ పాప చుట్టూ చూస్తూ. సురేఖ నీకు నచ్చిందా అంటుంది. బాగా, నాకు మొక్కలు చెట్లు చాలా ఇష్టం అంటుంది విశిష్ట. వీరభయ్యకి ఇలా ఉంటే నచ్చదు, ఆయన ఎప్పుడొచ్చినా కిందనే గెస్ట్ రూమ్లోనే ఉంటాడు అంటుంది సురేఖ. అలాంటిది ఆయనే నిన్న ఫోన్ చేసి ఇక్కడ ఉండటానికి అరేంజ్ చేయమని చెప్పాడు, బహుశా మీకు ఇష్టమేమో అన్నది నవ్వుతూ. నా ఇష్టాలను తెలుసు కానీ ఇష్టమైనవి మాత్రం చేయడు అనుకుంటుంది విశిష్ట. వీర పైకి రావడం చూసి చింటూ మింటూ ఇద్దరు సురేఖ వెనక్కి దాక్కున్నారు. విశిష్ట అది గమనించింది. సురేఖ కూడా నార్మల్ వాయిస్తో భయ్యా గీజర్ ఆన్ చేశాను, మీరు రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి తీసుకొస్తా, వీర చిట్టికిచ్చి పంపు అంటూ లోపలికెళ్ళాడు. సురేఖ అవును విశిష్ట గారు, చిట్టి పాపం గతం మర్చిపోయాడంట అని అడిగింది ఆశ్చర్యంగా. విశిష్ట అవునండి పాపం. సురేఖ సరే వెళ్ళండి, భయ్యకి ఎదురు చూడటం నచ్చదు అంటూ పిల్లలిద్దరిని తీసుకెళ్తుంటే పాప వెనక్కి తిరిగి విశిష్టకి చెయ్యి ఊపింది. విశిష్ట రారా అంటూ పిలిచింది. సురేఖ వద్దులేండి, భయ్యకి పిల్లలంటే నచ్చదు కదా అంటూ వెళ్ళిపోయింది. విశిష్ట ఓర్ని డాను, నీ దగ్గర ఈ సెకలు కూడా ఉన్నాయా అనుకుంది.
విశిష్ట లోపలికెళ్ళి బ్యాగ్ ఓపెన్ చేసి డ్రెస్ తీసుకుంటుంటే వీర జాన్ ఏంటి వాళ్ళ పిల్లలకు ఓ తెగ ముద్దులిచ్చి అతి చేస్తున్నావు? విశిష్ట ఐష్ ఇది మరీ ఓవర్ అండి. అరే చిన్నపిల్లల్ని చూస్తే ఎవరికైనా ముద్దు చేయాలనిపిస్తుంది. అందులోనూ వాళ్ళిద్దరు ఎంత క్యూట్గా ఉన్నారు. వీర విశిష్టని తన వైపు తిప్పుకొని ఏమో నాకు నువ్వు తప్ప ఎవరు ముద్దుగా అనిపించరు అన్నాడు మాడిపోయిన మొహంతో. విశిష్ట దొరికాడనుకుంటూ కదా మీకు నేను నచ్చాను కాబట్టి ఇష్టం, ఇష్టం కాబట్టి ముద్దుగా అనిపించాను. అంటే ఒక్కొక్కరికి ఒకరు నచ్చుతారు. అలాగే నాకు ఆ పిల్లలు ముద్దొచ్చారు అంటూ తనని విడిపించుకుని బాత్రూంలోకి వెళ్ళి వెనక్కి వచ్చి అన్నట్లు thanks, నాకు ఈ పెంట్ హౌస్ ఎంతో నచ్చింది అంటూ వెళ్ళిపోతుంటే వీర తన చేయి పట్టుకొని లాగాడు. విశిష్ట తన గుండెల మీద పడగానే ఈ పెంట్ హౌస్ నచ్చితే నాకెందుకు thanks చెప్తున్నావు? ఎందుకంటే మీరే కదా ఇది సెలెక్ట్ చేసింది. అయితే నాకు thanks వద్దు అంటాడు వీర. కొంపతీసి ముద్దిమ్మంటాడా ఏంటి? వెళ్ళిందాన్ని మళ్ళీ వెనక్కి వచ్చి ఇరుక్కున్నా నాకు ఇది జరగాల్సిందే అనుకుంటుంది విశిష్ట. అది కూడా వద్దు, ఈ ఉంగరం పెట్టుకో అంటూ తన షర్ట్లో నుండి రింగ్ తీసి పెట్టాడు. అమ్మయ్యా అనుకొని పరుగో పరుగో విశిష్ట స్నానం చేసొచ్చి ఎండలో తల తుడుచుకుంటుంది. తల మీద నుండి నీటి చినుకులు తన నడుంపై పడి మెరుస్తున్నాయి. వీర అది చూసి అలాగే నిల్చుండిపోయాడు. విశిష్టకి ఎందుకో డౌట్ వచ్చి వెనక్కి తిరిగి చూసి నడుమును కవర్ చేసింది. వీర జాన్ ఇలా రా అని పిలిచాడు. విశిష్ట వామ్మో ఏం చేస్తాడో అని భయపడుతూనే వచ్చింది. వీర తన చెంగును తీసి నడుమును చూచి మళ్ళీ నిల్చుని చెప్తా అన్నాడు. విశిష్ట ఎందుకటా అని అడిగింది కంగారుగా. నువ్వు అనుకునేవేం చెయ్యను కానీ వెళ్ళు అన్నాడు. విశిష్ట చేసేది లేక వెళ్ళి నిల్చుంది. సేమ్ పొజిషన్, టవల్తో తుడు అంటాడు వీర. విశిష్ట అలాగే చూస్తుంటే కేవలం చంద్రవంక లాంటి నడుము, దానిపైన ముత్యాల్లా మెరుస్తున్న నీటి బిందువులు. ఫోన్లో ఫోటోలు తీశాడు. విశిష్ట వెనక్కి వచ్చి ఫోటో ఎందుకు తీస్తున్నారు? వీరా, నా జాన్ నా ఇష్టం, నువ్వే అన్నావుగా ఎవరిష్టం వాళ్ళది అని. స్నానానికి వెళ్ళాడు. విశిష్ట లోపలి నెమ్మదిగా లోపలికి వెళ్ళి మళ్ళీ సిఐడి వర్క్ మొదలుపెట్టింది. వీర ఫోన్ ఛార్జింగ్లో పెట్టాడు. విశిష్ట తన ఫోన్ తీసుకుని ఆన్ చేయబోతుంటే స్వైపింగ్ అడిగింది. ఇంకేముంటుంది అని వి స్వైప్ చేస్తే రాలేదు. ఇంకేవో ట్రై చేసినా నో యూస్. ఆ అంటూ జే స్వైప్ చేయగానే ఓపెన్ అయింది. యాహూ అనుకుంటూ చూసింది. వాల్పేపర్ తన ఫోటోనే. వైజాగ్ టూర్ వెళ్ళినప్పుడు తను డాన్స్ చేస్తుంటే తీసిన ఫోటో. ఎంత బాగుందో అనుకుంది. గబగబా గ్యాలరీ ఓపెన్ చేసి చూసింది. మొత్తం తన ఫొటోస్ యాభై దాకా ఉన్నాయి.
షాకింగ్ న్యూస్ ఏందంటే తన డిక్కీ దిగుతుంటే ఫోటో. హవ్వా అంటూ నోరు మూసుకుంది. చిచి ఇలాంటి ఒక ఫోటో కూడా దిగానా? అసలు ఎప్పుడు తీశాడు? ఈ ఫోటో కూడా తన పర్మిషన్ లేదు. అసలు ఫోటో తీస్తున్నట్టు తెలీదు. ఇంకో ఫోటో పెళ్లి రోజుది. తనకి తాళి కట్టి తర్వాత ఏడుస్తూ కిందకి దిగిన ఫోటో. విశిష్ట ఇది కూడా తీశారా? ఇది ఎవరు తీశారు? ఈ డాన్ బాబు అప్పుడు మా వాళ్ళందరినీ కొట్టే ప్రోగ్రాంలో కదా ఉన్నాడు. ఇంకో ఫోటో తను పొల్లాచ్చిలో డాన్స్ చేసినది. కిచెన్లో చపాతీ ప్రిపేర్ చేస్తుంటే ఇలా అన్నీ తనవే. అన్నీ చూసుకొని విశిష్ట ఫీలింగ్స్. సరే కాంటాక్ట్ చూద్దామని ఓపెన్ చేసింది. జాన్, కాళీ, సుబ్బు, సింహ, చిట్టి, త్రినాథ్, రోనియా అండ్ ఇంకోటి నెంబర్ ఉంది. ఈ నెంబర్ ఎక్కడో చూసానే అనుకుంది. ఆ నెంబరే, పేరు లేదు. వాట్సాప్ ఓపెన్ చేయాలని చూస్తే నెంబర్ లాక్ ఉంది. ఈసారి చూద్దాం, మళ్ళీ వచ్చాడంటే ఇంకేమైనా ఉందా అని క్లోజ్ చేసింది. సైలెంట్గా రెడీ అయ్యి బయట సముద్రం చూస్తూ ఉయ్యాల్లో కూర్చుంది. పది నిమిషాల తర్వాత వీర వచ్చి టవల్ ఇచ్చి తల తుడు జాన్ అన్నాడు. విశిష్ట నేనా అని అడిగింది కంగారుగా. వీర మరి ఫోన్ చెక్ చేసావు కదా, పనిష్మెంట్ ఇస్తున్నా. విశిష్ట తడబడుతూ నేనా? హవ్వా మీ ఫోనా ఎప్పుడు అని అడిగింది ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి. వీర నేను ఎక్కడ ఉన్నా నీ గురించి తెలిసిపోతుందిలే అంటూ పైకి లేపి తను కూర్చున్నాడు. ఏం చేసినా కనిపెట్టేస్తాడు అనుకుంటుంది విశిష్ట. హౌ అనుకుంటూ తల తుడిచింది. డాన్ బాబు మాత్రం తల వంచుకుని సైలెంట్గా కూర్చున్నాడు. విశిష్ట తుడిచాక నేను కిందకెళ్ళి టిఫిన్ తినేసి వస్తా, పిచ్చి ఆకలేస్తుంది. వీర అవసరం లేదు, చిట్టి తెస్తాడు. విశిష్ట అందరితో కలిసి తినాలి, ఇలా ప్రత్యేకంగా తినడం నాకు నచ్చదు అంటుంది. వీర కానీ నాకు ఇలాగే నచ్చుతుంది అంటాడు. విశిష్ట అన్నీ మీరు అనుకున్నట్లే జరగాలంటే కష్టం, అప్పుడప్పుడు నా మాట వినాలి కదా. వీర అప్పుడప్పుడు కాదు, ఎప్పుడూ నా మాటే వినాలి అంటూ లోపలికెళ్ళాడు. చెప్తా చెప్తా డాన్ విశిష్ట ఇక్కడ నా మాట కూడా వింటావు, వినేలా చేస్తా అంటుంది విశిష్ట. ఈలోపు చిట్టి టిఫిన్ తీసుకొని వచ్చాడు. ముందు విశిష్ట దగ్గరికి వెళ్ళి తన మొహం వైపు చూడకుండా కామ్గా తన పక్కన ప్లేట్ పెట్టి లోపలికెళ్ళి వీరాకి అలాగే ఇచ్చి వెళ్ళిపోతుంటే విశిష్ట చిట్టి నువ్వు తిన్నావా అని అడిగింది. చిట్టి సమాధానం చెప్పేలోపు వీరా వాడికి బ్రెయిన్ మాత్రమే దొబ్బింది, నోరు కాదు, తినే ఉంటాడు అన్నాడు సీరియస్గా. చిట్టి వీరా చూసింది చాలు ఇంక వెళ్ళు అంటూ వచ్చి విశిష్ట పక్కన కూర్చున్నాడు. చిట్టి వెళ్ళగానే అదేంటి అలా ఎలా అంటారు, తను ఒక మనిషి అయినా ట్రీట్ చేయాలి కదా అంటుంది విశిష్ట తింటూ. ఇప్పుడు ఏంటి వాడిని ఒళ్ళో కూర్చోపెట్టుకుని టిఫిన్ తినిపించమంటావా అంటాడు వీర.
విశిష్ట అవసరం లేదు. తను మీ వల్లే పాస్ట్ మర్చిపోయాడు. అందుకే మంచి డాక్టర్కి చూపించండి. తన వయసు పదిహేడు సంవత్సరాలు. అంటే ఇంకా చదువుకునే వయసు. బాగా చదివించండి. వీర వాడు పనివాడు. అంటే పని మాత్రమే చేయాలి. ఓహో, పని ఎందుకు చేస్తున్నాడు? డబ్బులు లేకనేగా అంటుంది విశిష్ట. అందుకే తనకి జీతం పెంచి బాగా చదివించండి. వీర తినటం కంప్లీట్ చేసి నీ బాబు దగ్గర మూలుగుతున్నాయిగా కోట్లు, తీసుకొచ్చి చదివించు. ఎవడొద్దన్నాడు? తను పనిచేసేది మీ దగ్గర. మా ఇంట్లో పని వాళ్ళు చాలా తక్కువ అంటుంది విశిష్ట. ఒకవేళ చిట్టి పని చేయడానికి వస్తే నేను ఎలాగోలా మా ఇంట్లో వాళ్ళని ఒప్పించి చదివించేదాన్ని. వీర సరే జాన్, ఒక డీల్ చేసుకుందాం. నువ్వు నేను చెప్పినట్లు చేయాలి. ఎందుకు ఏంటి అని అడగకూడదు. అబ్బో, ఇప్పుడు నేను నా సొంతానికి చేస్తున్నాను విశిష్ట అంటుంది. మీరు చెప్పినట్లేగా అంతా జరుగుతుంది. వీర ఇదంతా కాదు, నాతో ఒకరోజు బయటికి రావాలి. నేనేం చెప్పినా చేయాలి అంటాడు. అప్పుడు చిట్టిని చదివించడానికి నీకు డబ్బులు ఇస్తాను. విశిష్ట నాకు టైం కావాలి. వీరా నీకు కావాల్సినంత టైం తీసుకో, నేను కాసేపు నిద్రపోవాలి రా. విశిష్ట నేనెందుకు, నాకు నిద్ర రావటం లేదు. వీరా అవునులే, ట్రైన్లో హాయిగా పడుకున్నావుగా, నీకు నిద్ర ఎందుకు వస్తుంది అంటూ మఫే లోపలికి వెళ్ళాడు. విశిష్ట అవునులే, మీకెంతసేపు నన్ను చుట్టమే పని, ఇక నిద్ర ఎందుకు పడుతుంది అనుకుంటుంది. Flight to U K. Surendra Suchitra తెలిసిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉండటంతో రెండు రోజులు ఉండమని, వైషుని జాగ్రత్తగా చూసుకోమని సిద్ధుబాబుకు మరీ మరీ చెప్పి వెళ్ళారు. ఆ రోజు ఆఫీస్ నుంచి రాగానే వైషు గౌతమితో వీడియో కాల్ మాట్లాడుతుంది. విశిష్ట గురించి టాపిక్ వచ్చి సిద్ధు విన్నాడు. అంతే, తన ఫోన్లో నుండి అనిరుద్ధ్ చాటింగ్ స్టార్ట్ చేశాడు. సిద్ధు రే బిజీనా అంటాడు. నీ అంత కాకపోయినా కొంచెం బిజీ. What else మచ్చా అంటాడు అనిరుద్ధ్. మామ్ అండ్ డాడ్ ఫంక్షన్కి వెళ్ళారు, రెండు రోజులు రారు అంటాడు సిద్ధు. అనిరుద్ధ్ సూపర్, అయితే ఈ ఛాన్స్ యూజ్ చేసుకో, వైషుకి దగ్గరైపో. అదే ఎలా రా హౌ అని నన్ను చూస్తూనే కసుబుసుమంటుంది అంటాడు సిద్ధు. రే మచ్చా, ఆ ఆడలేడీ ఔరత్లు ఉన్నారే పక్కా అర్థం కారు అంటాడు అనిరుద్ధ్. సినిమాల్లో చెప్పినట్టు సముద్రం లోతు తెలుసుకోవచ్చు కానీ వీళ్ళ మనసు లోతు తెలుసుకోలేము. నువ్వు కాస్త తెలుగులో చెప్తావా? సరే, తనకి అన్నింటికన్నా ఇష్టమైనవి ఏంటి? సిద్ధు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఆలోచించను అంటే ఇష్టమా అంటాడు అనిరుద్ధ్. నీ మొహం నీ మొహం రా, నేను ఆలోచిస్తున్నా. ఆ విశిష్ట అంటే తనకి ప్రాణం అంటాడు సిద్ధు. ప్రాణమా? అక్కనా అంటే కళ్ళు మూసుకుని అక్కనే అంటుంది. ఇన్ఫ్యాక్ట్ తను చెప్పిందనే కదా ఇష్టం లేకపోయినా నన్ను పెళ్లి చేసుకుంది. నీ ప్రాబ్లం సాల్వ్, అటునుంచి నరుక్కురా అంటాడు అనిరుద్ధ్. ఎవరు?
జోకులేయకు. విశిష్టకి ఎవడో రౌడీతో పెళ్ళి అయిందని అన్నావు కదా అంటాడు అనిరుద్. హా విశిష్ట ఇప్పుడు ఎక్కడ ఉంది అంటాడు అనిరుద్. వాడితోనే ఉందిరా. ఆ విషయంలో మా మమ్మీ వైషు, మా మామయ్య అత్త రోజు బాధపడుతూనే ఉన్నారు. అంటే విశిష్ట నా రౌడీ నుంచి విడదీసే ప్రయత్నం జరుగుతుందా అంటాడు అనిరుద్. టు బీ ఫ్రాంక్, నాకు మొన్నటి వరకు విశిష్ట మీద చాలా కోపంగా ఉండేదిరా. దానికి రెండు కారణాలు. ఒకటి తాళి కట్టాడని ఎగేసుకుంటూ వాడితో వెళ్ళిపోయింది. వైషుకి నాకు పెళ్లి చేసిందని రెండోది. కానీ అదేంటోరా, వైషు మీద లవ్ మొదలవగానే విశిష్ట మీద కోపం తగ్గింది. మరి అదేరా లవ్ అంటే, అంత కొత్తగా ఇష్టంగా అనిపిస్తాయి. ఇప్పుడు ఏం చేయాలరా నేను అంటాడు సిద్ధు. ఒక పని చెయ్యి, విశిష్టని ఆ రౌడీతో విడదీయటం వైషుకి ఇష్టమో కాదో కనుక్కో అంటాడు అనిరుద్. ఒకవేళ అదే తన విషయం అయితే హెల్ప్ చేయి, ఆ ప్రాసెస్లో తనకి దగ్గరవ్వు, టైం పడుతుంది కదరా అంటాడు సిద్ధు. ప్రేమ అంటే సులువు కాదురా, దానికి చాలా టైం పట్టురా అంటాడు. నో నో నో, అలా చెప్పకు. సై అంటే చేసి చూపుతా, లోకానికి చాటి చెప్పుతా. ఆల్ the best మామా, ఉంటా బాయ్ అంటాడు అనిరుద్. సిద్ధు కూడా బాయ్ చెప్పి ఈ చాటింగ్ ప్రోగ్రామ్ అయ్యేసరికి వైషు ఫోన్ కాల్ అయిపోయింది. వైషు ఫోన్ చూస్తుంటే సిద్ధు బావ, వైషు డిన్నర్ ఏం తింటావో చెప్తే ఆర్డర్ చేస్తా అన్నాడు చిన్నగా. వైషు నాకు తినే మూడ్ లేదు, నీకు బుక్ చేసుకో అంది ఫోన్లో నుండి తల తిప్పకుండా. ఈ సిద్ధు ఎందుకు లేదు, ఎనీ ప్రాబ్లం, నేనేమైనా హెల్ప్ చేయగలనా? వైషు నువ్వేమైనా తోపా సాల్వ్ చేయడానికి అంటుంది. అది కాదు వైషు, విశిష్ట గురించి టాపిక్ వచ్చింది, దాంతో నువ్వు డల్ అయ్యావు కదా అందుకని అంటాడు సిద్ధు. వైషు నీకు కావాల్సింది అదేగా. సిద్ధు ఏది? వైషు మా అక్క బాధపడ్డావు, చీ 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 నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను అన్నాడు వాయిస్ పెంచి సిద్ధు. వైషు నిజం చెప్పాలంటే మావయ్య నిన్ను ఇంత చిన్న వయసులోనే ఎండీ చేయడంతో నీ కొమ్ములు వచ్చాయంటుంది. అన్నీ తెలుసు అనుకుంటావు కానీ ఏమీ తెలీదంటూ సిద్ధు వైపు చూసింది. సిద్ధు బావకి కోపం వచ్చింది. అంతే పైకి లేచి పోనీలే విశిష్ట విషయంలో హెల్ప్ చేద్దామనుకుంటే మరీ తీసి పారేస్తున్నావు, this is too much, నాకు ఆకలేస్తుంది, నేను ఫుడ్ ఆర్డర్ పెడతాను తిని ఏడు అంటూ తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేశాడు. వైషు క్రేజీ ఫెలో అనుకుంటూ విశిష్ట కాల్ చేసింది. టూ టైమ్స్ చేసినా విశిష్ట లిఫ్ట్ చేయలేదు. వైషు అసలు ఏం జరుగుతుంది? ఆ వీర మా అక్కని ఇబ్బంది పెడుతున్నాడా? రోజు మెసేజ్ చేస్తూనే ఉన్నా, అయినా అక్క ఓపెన్ అవ్వటం లేదు. లాభం లేదు, ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి చేసి అక్కకి మంచి లైఫ్ సెట్ చేయాలనుకుంది. అరగంట తర్వాత ఫుడ్ రాగానే సిద్ధు వచ్చి వైషు రా అని పిలిచాడు. అప్పటికే బీటెక్ పాప నిద్రలోకి జారుకుంది. ఎప్పుడు తను నిద్రపోతే సురేంద్ర సుచిత్ర లేపి తినిపిస్తారు. అలాంటిది ఇప్పుడు తను వైషుకి తినిపించాలా అనుకుంటూ ప్లేట్లో తీసుకొచ్చి వైషుని లేపాడు. వైషు నిద్రలో కదులుతూ వద్దు ఎద్దు బావా అంది ముద్దు ముద్దుగా. సిద్ధు ప్లేట్ పక్కన పెట్టి వైషు కొంచెం తిన్ను అంటూ పైకి లేపాడు. వైషు లేచి నువ్వు తినిపించు, ఇంట్లో అయితే మా అక్క తినిపించేదే అంది కళ్ళు మూసుకుని. సిద్ధు సరేనంటూ స్పూన్ తీసుకొని తినిపించాడు. వైషు ఫుల్గా తినేసి నువ్వు తినేసి బబ్బు అంటూ పడుకుంది. వైషు నీ రూమ్లో పడుకో అన్నాడు. వైషు ఏం మాట్లాడలేదు. సిద్ధు తనను రెండు చేతులతో పైకి లేపాడు. ఎంత తేలిగ్గా ఉందో అంటూ తీసుకెళ్లి తన బెడ్ మీద పడుకోబెట్టాడు. లైట్ ఆఫ్ చేయబోతూ తన వైపు చూశాడు. చెర్రీస్ లాంటి లిప్స్, టమోటా లాంటి చీక్స్ చూసి ఎండి బాబు టెంప్ట్ అయిపోయి దగ్గరగా వెళ్ళి చేత్తో లిప్స్ టచ్ చేసి కిస్ చేయబోతూ ఆగాడు. నైట్ డ్రెస్ షర్ట్ కొంచెం పైకి లేచి ఉంటుంది. అది చూసి వైషు వైషు ఎలా మోస్తున్నావే ఈ సన్నని నడుము అంటూ షర్ట్ కిందకి లాగాడు. దుప్పటి కప్పేసి నుదుటిని కిస్ చేసి లైట్ ఆఫ్ చేసి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే ఆఫీస్లో వనమాలికి టీం, సోనాకి టీం అలాట్ చేశాక వైషు మాత్రం మిగిలింది. వనమాలి షారుఖ్ ఖాన్ వైష్ణవి నా టీం కదా, ఎందుకు తనని వద్దన్నారు? షాన్ నాకు తెలీదు, వెళ్ళి సిద్ధు సార్ని అడగండి. వనమాలి ఏంటి షారుఖ్ ఖాన్, వైష్ణవి వచ్చాక నీకు అతి తెలివి పెరిగిందని విన్నాను, తనని చూసుకోనా మిడిసి పడుతున్నావంటూ కోపంగా అడిగాడు. షాన్ మీరేదనుకుంటే అది, మీరు ఎలా అనుకున్నా నో ప్రాబ్లం. వనమాలి ఇంకేదో అనబోతూ సిద్ధు రావటం చూసి ఆగిపోయాడు. సిద్ధు వెల్ మీ టీమ్స్ రెడీ కదా, మార్వెల్ నుంచి క్లయింట్స్ వస్తున్నారు, ఆఫ్టర్ లంచ్ వాళ్ళతో మీటింగ్ ఉంది. వాళ్ళు ఈ ప్రాజెక్ట్ నుంచి టూ పార్ట్స్గా డివైడ్ చేశారు, ఒకటి మనకి, రెండోది విజయ్ వాళ్ళకి. సంతోష్ ఇచ్చారు. ఎవరి వరకు హండ్రెడ్ పర్సెంట్ సాటిఫై సాటిస్ఫై అవుతారో నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ ప్రాజెక్ట్ వాళ్ళకే ఇస్తారు. So listen carefully, two months time మీకు. సోనా అండ్ వనమాలి టీమ్స్కి ఈ two months no holidays, no permission, got it? And Sona Vaishnavi మీ టీంకి షిఫ్ట్ చేస్తున్నా. వనమాలి అమ్మయ్య పీడ వదిలింది. రారా నీకు సోనా అంటే ఏమిటో చూపిస్తా అంటుంది సోనా. సిద్ధు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీటింగ్ అయ్యాక డిస్కస్ చేద్దామంటూ వెళ్ళిపోయాడు. వైషు కూడా నిల్చొని అంతా వింది. వైష్ణవి కమ్ విత్ మీ అంటూ తీసుకెళ్ళింది సోనా. తన టీం మెంబర్స్ వైషుని పరిచయం చేస్తూ మిస్సెస్ వైష్ణవి సిద్ధార్థ్ మనకు కాబోయే ఎండి అంది. అందరూ క్లాప్స్ కొట్టారు. సోనా వైష్ణవి నీకెక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ కూర్చో అంటూ తన సీట్ దగ్గరికి వెళ్ళింది. వైషు సోనా పక్కనే కూర్చొని ఇక్కడ ఓకేనా అని అడిగింది. Sona okay as your wish అంటుంది. వైషు అవును మొన్న క్యాంటీన్లో ఊ రెచ్చిపోయారు నా మీద, ఇప్పుడేంటి ఇంత కూల్గా యాక్ట్ చేస్తున్నారు? సోనా కనిపెట్టేశావా?
Smart girl. సరే విను, నువ్వు కాబోయే ఎండి అనే కదా ఎగిరెగిరి పడుతున్నావు. నేను రెండు నెలల్లో కంపెనీ నుంచి పంపించేయకపోతే నా పేరు సోనానే కాదు. సిద్ధు హౌస్ నుంచి కూడా అనుకుంటుంది. వైషు ఓహో దట్టా, I think వాటో వాటు, నీకు చేతనైంది చేసుకో, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, మాక్సిమం గెలవడానికి ట్రై చేయి. ఎందుకంటే ఇప్పుడు చెప్పను, రెండు నెలల తర్వాత చెప్తా. సోనా ఏంటి బెట్ కడుతున్నావా? వైషు బెట్టా? చాచా అలాంటిది ఏం లేదు, నాకు వార్ వన్ సైడ్ అలవాటైపోయిందిలే, కానీ పని చూసుకో, నేను ఇప్పుడే వస్తా అంటూ పైకి లేచింది. సోనా ఎక్కడికి? వైషు నా హస్బెండ్ మెసేజ్ చేశాడు, ఓసారి కలిసొస్తా, పనిలో పని నువ్వు చెప్పిందంతా రికార్డ్ చేసా చూపించొస్తా అంటూ వెళ్ళిపోయింది. సోనా టెన్షన్తో నోరు తెరిచింది. సాయంత్రం ఫోర్ ఆ టైంలో సమీర్ వచ్చాడు. విశిష్ట అతన్ని చూసి కిందకి వెళ్ళిపోయింది. సమీర్ వీర అక్కడంతా చాలా టఫ్గా ఉన్నారు. ఎవరు కూడా డబ్బులకు పడిపోయే రకాలు కాదు. అంతేకాదు ఒక్కొక్కడు ఆరు ఆరున్నర అడుగులు, దృఢంగా బలంగా. మనం ఐదుగురు మాత్రమే, కానీ వాళ్ళు నలభై మంది. ఎలా వాళ్ళందరినీ తప్పించుకొని మనకు కావాల్సింది కొట్టేయాలో అర్థం కావడం లేదు అంటూ తల విదిలించాడు. మనకన్నా అవతల వాడు బలహీనుడైతే నాలుగు తన్ని మనకు కావాల్సింది తెచ్చుకుంటాం. అదే అవతల వాడు బలవంతుడైతే మన తెలివితో సాధించాలి. అన్ని చోట్ల తన్నాలి కొట్టాలి అంటే కుదరదు. అప్పుడప్పుడు మన బుద్ధి బలం చూపించాలి. రేపు ఖాళీ వాళ్ళు రాగానే ఒకసారి వెళ్ళి చూసొద్దాం, అప్పుడు నా ప్లాన్ చెప్తా అన్నాడు. ఈరోజు ఆ రోజు నైట్ సురేఖ డిన్నర్కి అన్ని డైనింగ్ టేబుల్ మీద పెడుతుంటే విశిష్ట వచ్చి సారీ అక్క, కిందకి రాలేకపోయాను, రేపటి నుంచి నేను మీకు హెల్ప్ చేస్తా. సురేఖ అవును నువ్వు సారీ, మీరు వంట చాలా బాగా చేస్తారని సమీర్ చెప్పాడు. విశిష్ట మీరు కాదు నువ్వు అనొచ్చు. సమీర్ భయ్యాకి ఎలా తెలుసు? సురేఖ ఖాళీ చెప్పాడు. విశిష్ట కొంపతీసి చపాతీల విషయం చెప్పలేదు కదా అనుకుంటుంది. అలాగా అవును పిల్లలేరి? సురేఖ వాళ్ళ రూమ్లో ఉన్నారు. విశిష్ట అక్క మీతో కొంచెం మాట్లాడాలి, మీరేం అనుకోకూడదు. సురేఖ అయితే ఇక్కడ కాదు, ఇప్పుడు కాదు, వీరభయ్య ఇక్కడ ఉన్నప్పుడు అస్సలే వద్దు, తను చాలా తెలివైనోడు. కరెక్టే కదా, నేను వచ్చానని నా వెనక రావాలి కదా అనుకుంటూ చూసింది. వీర వచ్చి జాన్ నేను ఇప్పుడే వస్తాను, నువ్వు తినేసి వెళ్ళి పడుకో అంటూ సమీర్తో బయటికెళ్ళాడు. అది చూసి విశిష్ట రిలాక్స్ అయింది. దాంతోపాటు బాబు చిట్టి కూడా. నెక్స్ట్ ఎపిసోడ్లో సురేఖ విశిష్టకి కొంచెం షాకింగ్ న్యూస్ చెప్తుంది. రెడీగా ఉండండి. With lots of love.